కే సీ ఆర్ సొంత గ్రామం కోనాపూర్లో BRS party ఖాళీ. కామారెడ్డి నియోజకవర్గం బీబీపేట మండల కేంద్రంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో కోనాపూర్ గ్రామం నుండి నూట యాభై కుటుంబాలు మూకుమ్మడిగా టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి జరుగుతుందని, సంక్షేమ పథకాలు అందుతాయని మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోనికి ఆహ్వానించారు. జిల్లా కరస్పాండెంట్ సయ్యద్ కౌసర్ అలీ, AZAD NEWS.
అందరూ తెలుసు, కేసీఆర్ ఖజానా ఖాళీ. అరవై ఏళ్ళ తెలంగాణ ఆంధ్ర పాలన అరవై వేల అప్పు ఉంటే కేసీఆర్ పది ఏళ్ల పాలనలో ఏడు నుంచి ఎనిమిది లక్షల కోట్ల అప్పు తెచ్చి చేతికి చూప పెట్టింది. మరి ఈ ఆర్థిక పరిస్థితిని సరిదిద్దుకుంటూ మళ్ళీ ఆరు గ్యారంటీ పథకాలు మా త్వరలో మీ అందుబాటు ఐదు అయితే మొత్తమైనాయి, ఆగస్టు నవంబర్ ఉన్నా. మరి ఇప్పుడు కేంద్రంలో అధికారంలో వస్తే కేంద్ర ప్రభుత్వం ఐదు న్యాయం గ్యారంటీ ప్రోగ్రాంతో తుక్కుగూడ సభలో చెప్పడం జరిగింది. మొట్టమొదటిది మహిళలకు, ప్రతి మహిళ కేంద్రంలో ప్రభుత్వం అధికారంలో వస్తే లక్ష రూపాయలు ఇంటి పెద్ద మహిళలకు ఇచ్చే కార్యక్రమం, ఆర్థిక సాయం కార్యక్రమం చేయబోతా ఉన్నది. రెండోది, చదువుకున్న యువకులకు, నిరుద్యోగ యువకులకు వాళ్ళకు స్కిల్డ్ ట్రైనింగ్ ఇచ్చి అప్రెంటిస్ ద్వారా లక్ష రూపాయల సాయం, ఉద్యోగం వచ్చిన లక్ష రూపాయల సాయం.
కానీ ఎక్కువ వద్దు, ఆకలి అవుతుందని మీకు నాకు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని మిగిలిన ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కానీ ఈ ఈ నష్టపోయిన కానీ వచ్చే మన యాసంగి పొలాల్లో నుంచి మన ఈ వానకాల పంటల్లో మీ పంటలలో సహా రెండు వేల రెండు వందలు ఉంటుందో ఎంత ఉంటుందో దానికి పర దానికి ఇంకా ఐదు వందల రూపాయల ఎక్స్ట్రా బోనస్ వరి ఏ పంటకైనా దానికి ఎక్స్ట్రా ఐదు వందలు కడతాం. ఇప్పుడు ఇరవై రెండు వేలు ఉంటే ఇరవై ఏడు వేల చొప్పున మీ ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని కూడా మీకు మనవి చేస్తున్నాం. కొందరు అంటున్నారు ఏమై సార్ ఎప్పుడు ఎప్పుడు అంటే లగ్గం అంటే అప్పుడు కులాలు కొడతారా? ఒక సంవత్సరం కావాలి, అయితే అడగాల, మాకు కూడా కొంచెం సమయం కావాలి కదా. ఎస్, బీపేట చెరువు అవుతుంది. బీపేటలో ప్రణయిక చెరువు, ప్రణయిక చెరువుల విషయంలో చెరువుకు నింపించే బాధ్యత మాది. కానీ ఏం